హలో ఎవ్రీవన్, ఈరోజు అప్డేట్ తెలంగాణలో రేషన్ కార్డుల గురించి మాట్లాడుకుందాం. కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి స్టార్ట్ అనేది ఈరోజు అప్డేట్ తెలుసుకుందాం. న్యూ రేషన్ కార్డ్స్, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు సీఎం రేవంత్ పచ్చ జెండా. న్యూ రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డుల జారీకి తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ 28 నుంచి అర్హులు అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో మార్పులు, చేర్పులు, తప్పులను సరిచేయడానికి కూడా దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఈ నెల 28 నుంచి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించనున్నారు. కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, హౌసింగ్ పై గ్రామ సభల నిర్ణయం మేరకు లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. ఈ విషయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. రేషన్ దుకాణాలు నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు. గత బీఆర్ఎస్ సర్కార్ దాదాపు 6 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులను, న్యూ రేషన్ కార్డు జారీ చేయలేదు. ఉన్న కార్డులను కొత్తగా పేర్లు నమోదు కూడా ఛాన్స్ ఇవ్వలేదు. రేషన్ కార్డులు లేక చాలామంది ఆరోగ్యశ్రీ లాంటి సేవలను అందుకోలేకపోయారు. ఈ నేపథ్యంలో ఈసారి కొత్త రేషన్ కార్డుల కోసం పెద్ద సంఖ్యలో అప్లికేషన్లు రానున్నాయి. కా౦గ్రేస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య చికిత్సల పరిమితిని 10 లక్షలకు పెంచింది. కొత్త రేషన్ కార్డులు జారీ చేయకపోవడంతో పిల్లల పేర్లను చేర్చేందుకు అవకాశం లేక వేలాది కుటుంబాలు ఉచిత బియ్యానికి దూరమయ్యారు. ఒక జిల్లాలో కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు 50,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఒక జిల్లాలో రేషన్ కార్డులో పిల్లల పేర్లను నమోదు కోసం 60,000 నుంచి 90,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం please do subscribe. Thank you. మళ్ళీ ఎలాంటి రేషన్ కార్డు అప్డేట్ కానీ ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో వీడియోలు మీ ముందుకు తెస్తాం. Please follow me.